దిశ పేపర్. ఇక దిశ పేపర్లో వార్తలు చూద్దాం. ఇలా ఏమున్నాయి పెద్దగా?
అది కవ్వంపల్లిదును రసమయి వేసింది చూడండి ఒకసారి.
ఇది
కవ్వంపల్లిదును రసమయి.
ఓ కవ్వంపల్లి రసమయి మానకొండూరుది. నిన్న కవ్వంపల్లి సత్యనారాయణ ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మాటల యుద్ధం జరుగుతూ ఉంది. నువ్వా నేను చూద్దాం అది. ఇగో ఇక్కడ చూపి, రాసలీలలా కామలీలలా, బా ఏం పెట్టిర్రు చూడు ఒకసారి. మాజీ ఎమ్మెల్యే రసమయి వర్సెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి మధ్య పోస్టర్ వార్. నిన్న పోస్టర్ కలకలం, సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు పోస్టర్లు పెట్టుకోవడం జరిగింది. ఆ పోస్టర్లు చూద్దాం ఒకసారి, ఆరో పేజీలో ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తా. ఎంత దారుణంగా అంటే ఒకరి మీద ఒకరు, ఎవరైనా కార్యకర్తలు బట్టలు చింపుకోగా చూసినా కానీ వీళ్ళు ఎమ్మెల్యేలు ఇద్దరు, మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన, ప్రస్తుత ఎమ్మెల్యే ఒక ఆయన, ఇద్దరు ఎట్లా బట్టలు చింపుకుంటారో చూడు ఒకసారి. ఎంత దారుణంగా చేసి దిశ పేపర్లో. ఇక చూడండి, ఇది అదే రాసలీలలా కామలీలలా. ఇది రసమయికి సంబంధించిన పోస్టర్, ఒకసారి మంచిగా చూపి. మాజీ ఎమ్మెల్యే రసమయి ఎమ్మెల్యే కవ్వంపల్లి మధ్య పోస్టర్ వారు, రాసలీలల రసమయ్యట. ఊరిని చూడు, ఇది ఏడ చూసిరండి ఈయనను రాసలీల రసమయి అంటారు? మీరు ఎక్కడైనా పోయి చూసిర్రా? ఏం మాట్లాడుతూ ఉన్నారు? అరే మరీ ఇంత దారుణంగా ఓపెన్గా పోస్టులు పెట్టి రిలీజ్ చేస్తారేంది? పది సంవత్సరాలు అధికారంలో ఉండి రోడ్లు గుర్తులేవా? పది సంవత్సరాలు ఏడపన్నావు, నేడు రోడ్లు అంటావు, మొసలి కన్నీళ్లు కాలుస్తావు, జనాలు నిన్ను నమ్ముతారా బాల? పది సంవత్సరాలు రోడ్లు రోడ్లను పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు వచ్చి నేను ఉన్నాను అంటున్నావు, నిన్ను ఎట్లా నమ్మేది? ఇది రసమయి పోస్టరు, రాసలీలల రసమయి అట. ఇక ఇది ఇది ఎందుకు మొదలైందంటే వివాదానికి కారణమైన గుండ్లపల్లి పొత్తూరు రోడ్లు, డబుల్ రోడ్లు ఉన్నాయి కదా అక్కడ, డబుల్ రోడ్లకు సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన ఆ వివాదంలో చోటు చేసుకుంది. కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య మాటల తూటాలు, వ్యక్తిగత విమర్శలతో రో రోడ్లను పడ్డ ఇద్దరు నేతలు. ఎవరి పరువేంది ఇక్కడ? మీరు పర్సనల్గా వ్యక్తిగత విషయాలు బయట పెట్టుకొని ఆ పోస్టర్లను చూసి ఎవరు నవ్వుతున్నారు? అక్కడ ఉన్న జనాలు నవ్వుకుంటారు మిమ్మల్ని చూసి, సిగ్గుపోతుంది. ఆయన అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఈయన మాజీ ఎమ్మెల్యే. రాసలీల రసమయి ఒకరు అంటాడు, ఈయన పోస్టర్ చూడండి, కామలీలలా కవ్వం పెళ్ళట. ఏందా ఇది? ఇక చూడు, ఇది మంచిగా ఉన్నది. ఈయననే రాసలీల రసమయి అని పెట్టి ఈయన కామలీలల కవ్వం పెళ్ళి, కేకులు మింగుడు మూతులు నాకుడు. ఓరి నాయన, ఏం టైటిల్స్ ఇవి? ఛీ!
మీకు మీకు ఏమన్నా పరువు ఉందా? ఈ పోస్టర్లు పెట్టుకోవడం వల్ల మానకొండూరు ప్రజలు నవ్వుతూ ఉన్నారు. సరే, ఈయన కేక్ అంటే అదేదో వీడియో వచ్చింది కదా అంతకుముందు, కేకు ఇది థర్టీ ఫస్ట్, అప్పుడు థర్టీ ఫస్ట్ కేకు.
ఏళ్ళు.
సరే, ఆమె దాని మీద వివరణ కూడా ఇచ్చింది, నాకు చెల్లెలు లాంటిది అది అని చెప్పి. అది తప్పే, ఇది తప్పే. ఇది ఎక్కడంటే ఆధారాలు లేకుండా రాసలీల రసమయి అనుడు ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు ఎక్కడైనా చూసిర్రా ఆయన అట్లా ఏంగా సిగ్గుందా? ఆయన ఒక ప్రజాప్రతినిధి రసమయి బాలకిషన్, ఆయన తిరుగుడే సరిపోతుంది ఎమ్మెల్యేగా. ఆయన అక్కడ ఉన్న సమస్యలేంది, ఆయన చేసే పనులేంది? ఇన్ని సమస్యల మధ్యలో గివేం పనులండి? ఎవరికైనా ఆలోచన ఉంటుందా అండి? ఈ పర్సనల్ తీసుకొని వచ్చి పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి బదాట్లో పెట్టి ఇద్దరు నేతలు పరువు పోయిందట. వ్యక్తిగత విమర్శలతో రోడ్ల పడ్డారు ఇద్దరు నేతలు. ఓల పరువు పోతే జనాల పరువు పోతుందా, మీ పరువు పోతుందా? వ్యక్తిగత విషయాలు ఎందుకు రాజకీయంగా? మీకు శాతనైతే అభివృద్ధి ఏం చేసిర్రు అది చెప్పుకోవాలి కానీ గివేందండి? ఇంకోటి అదేంటిది కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ అంటారు. నిజంగా ఒకటి ఓపెన్గా చెప్తా, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్ అంటే ఆయన ఇక టాలీవుడ్కి సంబంధించిన ప్రముఖ సినీ తారలు ఎవరైతే హీరోయిన్స్ ఉంటారో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళని బెదిరించి లొంగ తీసుకున్నాడు అని చెప్పి కొందరు అంటా ఉన్నారు. నాకు తెలిసి ఒక పార్టీ, ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, దాంతోపాటు ఒక మినిస్టర్ కూడా ఆయన ఉన్న సమస్యలే సరిపోకుండా ఈ సమస్యలు ఎందుకు తీసుకొస్తారండి వాళ్ళు? వీళ్ళకి ఈ ఈ జనాలతోనే టైం సరిపోకుండా ఇంకా ఇలాంటి పనులు పెట్టుకుంటారు రాజకీయ నాయకులు. కొంచెమన్నా మాట్లాడతానికి సిగ్గుండాల? దానికి ఏదో రంగు పూసి బురద తల్లి కేటీఆర్ ఆ అమ్మాయిని రమ్మన్నాడు, రూమ్కి రమ్మన్నాడు, ఇటు రమ్మన్నాడు అని చెప్పి మాట్లాడతాను, కొంచెమన్నా సిగ్గుండాలి. నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయండి? ఇప్పుడు ఇది ఇదే ఇగో ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన రసమయి, రాసలీల రసమయి, వీళ్ళకి ఏ ఆధారాలు ఉన్నాయండి? సరే, ఇది కేకు మింగుడు మూతులు నాకుడు అంటే ఈ మూతులు నాకుడు అనేది తప్పు, కానీ కేక్ అంటే ఒకటి ఏదో వీడియోలో ఆయన ఏలు పెట్టి అదే ఆమె ఏదో సంథింగ్ జరిగింది, అది అది కూడా తప్పనే అన్నాడు, అది కూడా కరెక్ట్ కాదు. మీరు ఏమున్నా అభివృద్ధి ఏం చేసిర్రు, ప్రజలకు ఏం చేస్తూ ఉన్నారు, ప్రజలకు ఏం మేలు జరుగుతుంది మీ ప్రభుత్వంలో, అది మాట్లాడుకోవాలి. కానీ ఈ చిల్లర పోస్టులా, ఇది రాజకీయమా? ఛీ, నాకు తెలిసి ఇప్పుడు రసమే నిన్న ఒకటి ప్రెస్ మీట్ పెట్టిండు ఒక వీడియో నా దగ్గర ఉన్నది, ఇగో ఒకసారి వినండి,
చివరి పాలన కాంగ్రెస్ పాలన. నేను మళ్ళీ తాపకి చెప్తున్నా, మరణ వాంగ్మూలాన్ని రాసిస్తా మీకు పాత్రికేయుల సాక్షిగా. ఇది మళ్ళీ గెలిస్తే నా తలకాయలు తీసేసి గాంధీ భవన్ కాడ వేలాడగట్టురా.
వినిపిస్తుందా?
నేను మరణ వాంగ్మూలం కూడా రాస్తా. మీ జీవితంలో ఇంకా రారు. ప్రజలు విసిగిపోయిర్రు.
సార్ మళ్ళీ ఒకసారి వినండి.
ఇది చివరి పాలన కాంగ్రెస్ పాలన.
కాంగ్రెస్ పాలన ఇది చివరి పాలన అంటా ఉన్నాడు.
నేను మళ్ళీ తాపకు చెప్తున్నా, మరణ వాంగ్మూలాన్ని రాసిస్తా మీకు పాత్రికేయ
మరణ వాంగ్మూలం రా రాసిస్తా ఉన్నా నేను కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే.
సాక్షిగా. ఇది మళ్ళీ గెలిస్తే నా తలకాయలు తీసేది గాంధీ భవన్ కాడ వేలాడగట్టురా. నేను మరణ వాంగ్మూలం
మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నా తలకాయ తీసి గాంధీ భవన్ కాడ ఎల్లాడు తీరు అంటున్నాడు రసమయి బాలకిషన్.
కూడా రాత. వీరి జీవితంలో ఇంకా రారు. ప్రజలు విసిగిపోయారు, వీళ్ళ మాటలు భరించలేని పరిస్థితులు వచ్చినారు. టీవీలు వస్తే అప్పప్ప బంద్ చేయరా బంద్ చేయరా బంద్ చేయరా బంద్ చేయరా అంటారు.
ఈయనకి ఎందుకు ఇంత కోపం వస్తుంది?
అబద్ధం చెప్తారు, చూడకుండానే డిలీట్ చేస్తారు యూట్యూబ్లలో. గట్లాంటి చండాలమైనటువంటి భాష, మదమెక్కినటువంటి అహంకారం, పదవిలతోని విర్రవీగుతూ మాట్లాడేది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను నేను
నాకు తెలిసి మానకొండూరులో రసమయి బాలకిషన్ మళ్ళీ గెలుస్తాడు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా. ఎందుకంటే నాకు తెలిసి రసమయి పాలనే బాగుండే సార్ అని చెప్పి అంత కేసీఆర్ పాలనే మంచిగా ఉంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన మంచిగా లేదు అంటా ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి కూడా పద్దెనిమిది నెలలు అవుతా ఉంది. నైట్కి నైట్కే అన్నీ జరిగిపోతానికి అయినా అవతార పురుషుడు అండి ఆయన. ఇంకొక వన్ ఇయర్ చూడాలి కదా, అవకాశం ఇవ్వాల. అంటే నాకు తెలిసి ఈ హైడ్రాతోని చాలా హైడ్రాతో చాలా దెబ్బతిని నాకు తెలిసి ఒక పదేళ్ళు వెనక పోయింది కాంగ్రెస్ పార్టీ, అందులో నో డౌట్. అది ఇప్పుడు ఏదో స్థానిక సంస్థలు వచ్చినాయని చెప్పి ఏదో అడా హడావిడి ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ముగ్గు పోస్తూ ఉన్నారు, రైతు బంద్ వేస్తూ ఉన్నారు, అంతే తప్ప నాకు తెలిసి రసమయి చెప్పింది కూడా కొంచెం నిజమే. అది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అచ్చుడు కలనే కాదు. మానకొండూరులో అయితే నూటికి నూరు రూపాయల శాతం రసమయి బాలకిషన్ మళ్ళీ గెలుస్తాడు, ఇది పక్కా. కానీ ఇలాంటి అయితే బంద్ చేయదు ఇక. ఈ ఇలాంటి పోస్టర్లు అయితే చిల్లర పోస్టర్లు మీ పరువు పోతా ఉంది ఫస్ట్. ఒకసారి దీని మీద రసమయి బాలకిషన్ గారికి ఫోన్ చేద్దాం, వివరణ ఏమిస్తాడు. ఈ కాంగ్రెస్ పార్టీ కూడా వస్తే నేను తలకాయ తీసుకుంటా అంటున్నాడు. రసమయి బాలకిషన్కి ఫోన్ చేస్తా ఉన్నా, రింగ్ అవుతా ఉంది, మాట్లాడదాం రసమయి బాలకిషన్ గారితో. ఫస్ట్ వీడియో గురించి మాట్లాడదాం.
నేను చెప్తా ఉన్నా, ఇది చివరి
హలో
ఇదే ఇదే వీడియో.
పాలన.
రసమయి బాలకిషన్ గారు నమస్తే,
హలో సరే,
నేను శివరాం రెడ్డిని, లైన్లో ఉన్నారు మీరు.
ఓకేనే, చెప్పే.
నిన్న ఒక వీడియో మాట్లాడారు మీరు, ఇది కాంగ్రెస్కు కాంగ్రెస్ పార్టీ ఇదే చివరి అధికారంలో రాబోతుంది, మళ్ళీ అధికారంలోకి రాదు ఇక, ఒకవేళ వస్తే నా తల తీసి గాంధీ భవన్ దగ్గర వేలాడదీయరు అంటూ ఉన్నారు.
ఓకే,
ఎందుకు ఎందుకు అంత కోపం ఎందుకు వస్తూ ఉంది మీకు కాంగ్రెస్ ప్రభుత్వంపై?
అంటే అంత కోపం నా కోపం అని కాదే, ప్రజల కోపాన్ని చెప్పిన నేను. వాళ్ళ అహంకారము, వాళ్ళ అధికార దర్పము, వాళ్ళు ప్రజల మీద అట్లాగే మా పార్టీ మీద వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అసభ్య పదజాలాన్ని చూసి ప్రజలు కూడా అసహించుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఈ చివరి ఎలక్షన్ అని చెప్పినాము. అట్లే ఉంది పరిస్థితిలో కూడా. నేను నేను అనేది ఏం లేదు. నువ్వు ఎవరినన్నా ఏ ఏ ఊరికైనా వెళ్ళి ఏ ఏ
హలో, స్ట్రక్ అవుతుంది. హలో హలో, సరే, ఏదో డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది లైన్లో, మళ్ళీ మాట్లాడదాం. సో ఇది మొత్తానికైతే రసమయి బాలకిషన్ గారు ఎక్కడికి పోయినా కాంగ్రెస్ పాలన బాగాలేదని చెప్పి జనాలు కూడా చెప్తున్నారు. నేను కూడా పబ్లిక్ బయటలు తీసుకుంటా ఉన్నా, చాలామంది అంటా ఉన్నారు. ఇది కూడా వాస్తవానికి నిజమే అని చెప్పుకోవచ్చు.
కాంగ్రెస్ పాలన.
రసమయి బాలకిషన్ గారు మాట్లాడింది ఇది కూడా అడుగుదాం అనుకున్న ఈ పోస్టర్లలో లేదని ఆ ఏదో డిస్టర్బెన్స్ ఉన్నట్టు ఎక్కడో ఉన్నాడు.
నేను మళ్ళీ రామ.
సరే, మొత్తానికైతే ఇది ఇది అవాస్తవం. ఇట్లాంటి పరువు తీసుకునే పని మాత్రం చేయకుండా ఏదున్నా కూడా అభివృద్ధిలో మీరు పోటీ పడండి ఇద్దరు నాయకులు కూడా. Thank you.